Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది ఆదిత్యాన్ని ఎలాగైనా నడిపించాలని గట్టిగా నిర్ణయం తీసుకుంటుంది. ఆదిత్య ధైర్యం చేయకపోయినా కూడా ఎలాగైనా ఆదిత్యాని నడిచేలా చేయాలి అనుకుంటుంది. ఇక సీను సహాయంతో ఆనంది అయితే ఒక ప్లాన్ చేస్తుంది. ఇక ఉదయం కాగానే ఆనంది శివయ్య విగ్రహం దగ్గర శివయ్యని స్మరిస్తూ ఓం నమ శివాయ అని పూజ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య కూడా అటుగా వస్తాడు. ఇక ఆనంది సీను ముందుగా అనుకున్నట్లుగా పథకం ప్రకారమే ఇక ఆనంది చీర కొంగు తగలబడిపోతున్నట్లుగా ఆదిత్యకి కనిపించేలా చేస్తారు. ఇక ఆదిత్య పూజ చేసుకుంటున్న ఆనందిని చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక వెనకాల ఆనంది చీరకి నిప్పు అంటుకోవడం చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆనంది మాత్రం శివనామ స్మరణ చేస్తూ పూజలో మునిగిపోతుంది. ఇక ఆదిత్య అది చూసి ఆనంది నీ చీర కాలిపోతుంది అని పిలుస్తూ ఉంటాడు. కానీ ఆనంది మాత్రం వినిపించుకోకుండా అలాగే పూజ చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆనందికి ప్రమాదం జరుగుతుంది అని ఆదిత్య చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎలాగైనా ఆనందిని కాపాడాలి అని ఆనంది ఆనంది అని ఇక వీల్ చైర్ మించి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మెట్ల మించి దిగబోతూ వీల్ చైర్ నుండి ఆదిత్య కింద పడిపోతాడు. ఇక కింద పడిపోయిన తర్వాత కూడా ఆనందిని చూస్తూ ఎలాగైనా ఆనందిని కాపాడుకోవాలి అని చాలా కష్టంగా నొప్పిగా ఉన్నా సరే ఆదిత్య తన కాళ్ళ మీద తాను నిలబడతాడు. ఇక పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళి ఆనంది అని చెప్పి ఆనంది చీర కొంగుకు అంటుకున్న నిప్పుని ఆర్పేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన ఆనంది చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఆదిత్య మాత్రం కోపంగా, ఏంటానంది చూసుకో అక్కర్లేదా, నీ శివయ్యకి పూజ చేసుకుంటున్నావు బానే ఉంది, కానీ ఇక్కడ నీకు ప్రమాదం కూడా జరుగుతుంది అని ఆదిత్య అంటూ ఉంటే ఆనంది నవ్వుకుంటూ ఉంటుంది. అది చూసి ఆదిత్యకి కోపం వస్తుంది. ఏంటానంది, నేను నిన్ను ఇంతలా కోప్పడుతుంటే నీకు నవ్వెలా వస్తుంది అని అంటే అప్పుడు ఆనంది, ఆదిత్య గారు మీకు కంగారులో తెలియలేదు, మీకు కాళ్ళొచ్చాయి, మీరు నా కోసం నడుచుకుంటూ వచ్చారు అని చెప్పగానే ఆదిత్య తన కాళ్ళని చూసుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది చెప్పిన మాటలు నిజమే అని చెప్పి ఆదిత్య చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఆనంది నా కాళ్ళొచ్చాయి అని చెప్పి అటు ఇటు గెంతుతూ ఉంటాడు.
అప్పుడే సీను అక్కడికి వస్తాడు. అమ్మాడి మన ప్లాన్ సక్సెస్ అమ్మాడి అని చెప్పి ఇద్దరు హైఫై ఇచ్చుకుంటూ ఉంటారు. అది చూసి ఆదిత్యకి ఏమీ అర్థం కాదు. ఏంటి సీను మీ ప్లాన్ ఏంటి అని అంటే అప్పుడు ఆనంది, అవును ఆదిత్య గారు, ఇదంతా నాది సీను ప్లాన్ అని చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి మీరు చెప్పేది, నాకేం అర్థం కావట్లేదు అని అంటే అప్పుడు సీను, గదే ఆదిత్య బాబు, మీరు కుర్చీలోంచి లేవడానికి భయపడుతున్నారని, ధైర్యం కోల్పోతున్నారు అని అమ్మాడి చాలా బాధపడింది. నేనే అమ్మాడికి కాస్త మోటివేషన్ ఇస్తే మళ్ళీ అమ్మాడి పూనుకుంది. ఇదంతా నా ప్లాన్, అమ్మాడి ప్లానే. అమ్మాడి చీర కాలిపోతున్నట్టు అమ్మాడి ప్రమాదంలో ఉంది అని చూస్తే మీరు తట్టుకోలేరని, ఎలాగైనా అమ్మాడి కోసం పరిగెత్తుకుంటూ వస్తారని మాకు తెలుసు, అందుకే మేము ఈ రకంగా ప్లాన్ చేశాం అని చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి ఆనంది నిజమా అని అంటే, అవును ఆదిత్య బాబు, మీరు చూస్తున్నట్లుగా నా చీర కొంగు కావాలనే మంట అంటుకునేలా నేను సీను ప్లాన్ చేశాం. ఇప్పుడు దానివల్లే మీరు నా కోసం, నన్ను కాపాడడం కోసం పరిగెత్తుకుంటూ వచ్చారు అని చెప్పగానే ఇక ఆదిత్య చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న శివయ్యకి దండం పెట్టుకుంటారు. ఈ విషయం అత్తయ్య మామయ్య వాళ్ళకి తెలియాలి ఆదిత్య బాబు, పదండి అని ఆదిత్యాని హాల్లోకి తీసుకెళ్తుంది. ఇక హాల్లోకి వెళ్ళిన తర్వాత అత్తయ్య గారు, మామయ్య గారు, చైతన్య, జీవన అందరూ రండి అని పిలుస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. అప్పుడు సునంద, ఏంటి ఆనంది, ఎందుకు పిలిచావు మమ్మల్ని అని అడుగుతుంది. అప్పుడు ఇక ఆనంది, అత్తయ్య గారు మీకొక సర్ప్రైజ్ ఉంది అని చెప్పగానే ఇక శశికాంత్, సర్ప్రైజా, ఏంటమ్మా అది అని అంటే అప్పుడు ఆనంది, ఆ సర్ప్రైజ్ చూస్తే మీరంతా చాలా సంతోషపడతారు, మీ జీవితంలో మరుపులేని రోజు లెక్క ఇది మిగిలిపోబోతుంది అత్తయ్య గారు అని చెప్పగానే ఇక చైతన్య కూడా, ఏంటి వదినా నువ్వు చెప్తుంటేనే మాకు ఎంతో ఎగ్జైటింగ్గా ఉంది, ఏంటా సర్ప్రైజ్ అని చెప్పి చైతన్య అంటాడు. అప్పుడే జీవన, ఇదేంటి ఇదేదో సర్ప్రైజ్ అంటుంది, అత్తయ్య గారికి నేను ఇంతకుముందు డైమండ్ జుంకాలు గిఫ్ట్గా ఇచ్చినట్టు ఈ కుట్టి అంతకంటే వాల్యూ గలదేమైనా ఇవ్వబోతుందా చూద్దాం అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సునంద, ఆనంది మమ్మల్ని టెన్షన్ పెట్టకు, అసలు సర్ప్రైజ్ ఏంటో చూపించు అని చెప్పగానే అప్పుడే ఆనంది, ఆదిత్య బాబు అని చెప్పగానే ఇక ఆదిత్య గుమ్మం దగ్గర నుండి నడుచుకుంటూ లోపలికి వస్తూ ఉంటాడు. అది చూసిన సునంద, శశికాంత్, చైతన్యాలు ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇక ఎగ్జైటింగ్గా చూస్తూ ఉంటారు. సునంద, శశికాంత్, చైతన్యాలు ఆదిత్య దగ్గరికి వెళ్తారు. ఇక సునంద, ఏంట్రా అది మేం చూస్తుంది నిజమేనా, నువ్వు నడుస్తున్నావా అని అంటే అప్పుడు ఆదిత్య, అవునమ్మా నేను మళ్ళీ మామూలు మనిషిని అయ్యాను, నా కాళ్ళతో నేను నడవగలుగుతున్నాను అని చెప్పగానే శశికాంత్, చైతన్యాలు కూడా చాలా సంతోషపడతారు. ఇక శశికాంత్, నిజంగా ఇది మాకు మరపురాని రోజురా, నిన్ను మళ్ళీ ఇలా చూస్తామని మేము అనుకోలేదు అని చెప్పి ఇక శశికాంత్ కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే చైతన్య అన్నయ్య అని చెప్పి ఇక ఆదిత్య చెయ్యి పట్టుకొని ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటాడు. అన్నయ్య మళ్ళీ నువ్వు మామూలు మనిషివి కావేమో, ఇంతకు ముందులా మనం కలిసి జాగింగ్కి వెళ్ళలేమేమో, క్రికెట్ ఆడుకోలేమేమోనని చాలా భయపడ్డాను, కానీ ఈరోజు మళ్ళీ ఆ దేవుడి దయ వల్ల నీకు కాళ్ళొచ్చాయి అని చైతన్య అంటూ ఉంటే అప్పుడు ఆదిత్య, లేదురా చైతు, నాకు ఈ కాళ్ళొచ్చింది దేవుడు వల్ల కాదు దేవత వల్ల అని చెప్పగానే అందరూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే సునంద, ఏంట్రా అది, ఎవరా దేవత అని అంటే ఇంకెవరమ్మా ఆనంది అని చెప్పగానే అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆనంది కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది, ఆదిత్య గారు ఏంటి మీరు నన్ను దేవతను చేస్తున్నారేంటి అని అంటే అప్పుడు ఆదిత్య, అవునానంది, నా మీద నాకే నమ్మకం లేదు, నేను మళ్ళీ నడవగలనని అనుకోలేదు, కానీ నాకంటే ఎక్కువ నువ్వు ఎక్కువ ధైర్యంగా ఉన్నావు, నమ్మకంగా ఉన్నావు, ఎలాగైనా నన్ను మామూలు మనిషిని చేయడం కోసం రాత్రింబవళ్ళు ఎంతో కష్టపడ్డావు అని ఆదిత్య చెప్తూ ఉంటే ఇక శశికాంత్, సునంద, చైతన్యాలు సంతోషపడిపోతూ ఉంటారు. అప్పుడే సునంద, అవునానంది, నిజంగా నువ్వు మా పాలిట దేవతవి, లేకపోతే నేను ఆ ఆయుర్వేద వైద్యానికి ఒప్పుకోకపోయినా కూడా కాళ్ళ మీద పడి మరీ బ్రతిమలాడి ఈరోజు నా కొడుకుని మామూలు మనిషిని చేసి నాకు అప్పగించావు, నువ్విచ్చిన మాట నిలబెట్టుకున్నావు, నిజంగా నీకు హ్యాట్స్ ఆఫ్ ఆనంది, మా కుటుంబం అంతా నీకు ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాం అని సునంద చెప్తూ ఉంటే ఆనంది చాలా సంతోషపడుతుంది. చూడత్తయ్య గారు, ఇది నా కుటుంబం, నా అత్తవారిల్లు, ఇక్కడ వాళ్ళంతా ఎప్పుడూ సంతోషం ఉండేలా చూసుకోవడం నా బాధ్యత అని ఆనంది అంటూ ఉంటే అందరూ సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే చైతన్య, ఏంటి జీవన, మా అన్నయ్యకి కాళ్ళొచ్చినందుకు నీకు సంతోషంగా లేదా, అలా ఉన్నావేంటి అని అంటే ఇక జీవన కవర్ చేస్తూ, అదేంటి చైతు అలా అంటావేంటి, బావగారికి కాలు రావాలని మీ అందరికంటే ఎక్కువ నేనే కోరుకున్నాను అని ఇక జీవన కూడా ఆదిత్య దగ్గరికి వచ్చి కంగ్రాట్స్ బావగారు అని చెప్తూ ఉంటుంది. మనసులో మాత్రం చి, ఈ కుట్టి అనుకున్నది సాధించింది, మా పెద్దమ్మకి నిజంగా నోటి దూల ఎక్కువ, ఆ రోజు కుట్టిని రెచ్చగొట్టకపోయి ఉంటే ఈరోజు వీళ్ళు ఇంత సంతోషంగా ఉండేవాళ్ళు కాదు అని చెప్పి జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది ఆదిత్యతో, ఆదిత్య గారు మనం ఒక చోటుకి వెళ్ళాలి అని చెప్పగానే ఇక ఆదిత్య ఆశ్చర్యపోతాడు. ఎక్కడికి ఆనంది అని చెప్పగానే, ఏంటి ఆదిత్య గారు మర్చిపోయారా, మనం మీ కాళ్ళొచ్చాక ఎక్కడికి వెళ్ళాలో గుర్తులేదా అని చెప్పగానే ఆదిత్యకి ఇందుమతి అన్న మాటలు గుర్తొస్తాయి. ఇక వెంటనే అవునానంది ఇప్పుడు గుర్తొచ్చింది అని చెప్పగానే ఇక అప్పుడే సునంద శశికాంత్లు ఎక్కడికి రా అని అంటాడు. అప్పుడు ఇక ఆదిత్య నాన్న వెళ్ళొచ్చాక చెప్తాం అని చెప్పి ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా జ్యోతి ఇంటికి వెళ్తారు. ఇక అక్కడికి కారులో ఆనంది ఆదిత్య రావడం చూసి సింహాద్రి పద్మమ్మ ఆశ్చర్యపోతారు. అరే ఏంది బిడ్డ అల్లుడు చడి చప్పులు లేకుండా వచ్చారు అని పరిగెత్తుకుంటూ కార్ దగ్గరికి వెళ్తూ ఉంటే అప్పుడే ఆనంది ఆదిత్య కార్లో నుండి దిగుతూ ఉంటారు. ఇక ఆదిత్య నడవడం చూసి పద్మమ్మ సింహాద్రిలైతే చాలా సంతోషపడతారు. ఇక అప్పుడే సింహాద్రి పద్మమ్మతో, ఏమే పద్దాలు, ఇదంతా కళా నిజమా? మన అల్లుడు గారు మన కూతురు నడుచుకుంటూ వస్తున్నారే, మన అల్లుడు గారు మామూలు మనిషి అయ్యారు అని చెప్పగానే ఇక పద్మమ్మ కూడా అవునయ్యా నిజంగానే మన అల్లుడు మామూలు మనిషి అయ్యారు, మన బిడ్డ అన్నమాట నిలబెట్టుకుంది అని సంతోషపడుతూ ఆనంది ఆదిత్యల దగ్గరికి వెళ్ళి సంతోషంగా పలకరిస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంది, అమ్మ మేము జ్యోతమ్మ ఇంటికి వెళ్ళొస్తాము అని చెప్పి ఇక ఆనంది ఆదిత్యని తీసుకొని నేరుగా జ్యోతి ఇంట్లోకే వెళ్తుంది. ఇక హాల్లోకి వెళ్ళి ఇందమ్మ జ్యోతమ్మ అందరూ రండి అని పిలుస్తూ ఉంటే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక జ్యోతి, సూర్య, హైమవతి, గౌరీప్రసాద్ అందరూ హాల్లోకి వచ్చి ఆదిత్యకి కాలు రావడం చూసి చాలా సంతోషపడతారు. ఇక జ్యోతి సూర్య, ఏంటి కుట్టి, ఏంటి ఆదిత్య, మేము చూస్తుందంతా నిజమేనా, ఆదిత్య మళ్ళీ మామూలు మనిషి అయ్యాడా అని అంటే అప్పుడు ఆనంది, అవును జ్యోతమ్మ, ఆదిత్య గారు నా శివయ్య దయ వల్ల మామూలు మనిషి అయ్యారు అని చెప్పగానే అందరూ సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఇందుమతి అక్కడికి వస్తుంది. ఇక ఆదిత్య ఆనంది ఇంటికి రావడం చూసి, ఆదిత్యకి కాలు రావడం చూసి ఇందుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి నేను చూస్తుంది కళా నిజమా, ఈ ఆదిత్య గారికి కాళ్ళొచ్చాయా అని చెప్పి అనుకుంటూ అక్కడికి వస్తుంది. అప్పుడు ఆనంది, ఏందిందమ్మా నా భర్త మామూలు మనిషి అయ్యాడని నిజమా కళ అని చూస్తున్నారా? ఇది నిజం, నా భర్త మామూలు మనిషి అయ్యాడు. ఇప్పుడు నా భర్తకి ఎవ్వరి సపోర్టు అవసరం లేదు. నా భర్త ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్తాడు, ఏం చెయ్యాలన్నా చేస్తాడు. ఏమన్నావు, నా భర్త జీవితంలో లేచి నడవలేడు అన్నావు కదూ, ఇదిగో ఇందమ్మా చూడు నా భర్త నడుస్తున్నాడు అని ఇక ఆనంది ఇందుమతికి వార్నింగ్ ఇస్తూ మాట్లాడుతూ ఉంటే ఇందుమతి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఆదిత్య మామూలు మనిషి అయ్యి ఆనంది ఆదిత్య కలిసి ఇంటికి రావడం చూసి జ్యోతి, సూర్య, గౌరీప్రసాద్, హైమావతి, సింహాద్రి, పద్మమ్మలు అందరూ కూడా చాలా మురిసిపోతూ ఉంటారు. ఇక జ్యోతి ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఆదిత్యతో, ఆదిత్య, తెలుసో తెలియకో నేను తప్పు చేశాను, కానీ నా తప్పుకి ప్రాయశ్చిత్తం ఏంటా అని ఎంతగానో వెతికి బాధపడ్డాను. నీ గురించి తలుచుకున్నప్పుడల్లా నాకేదో గిల్టీ ఫీలింగ్ ఉండేది, కానీ ఈ రోజుతో అది పోయింది అని ఇక జ్యోతి అంటూ ఉంటే ఆదిత్య కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఆదిత్య, లేదండి, మేము కూడా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాం. ఆ సిచ్యువేషన్లో ఎవరున్నా కూడా అలాగే చేస్తారని తెలుసుకోలేకపోయాం. కానీ ఏది ఏమైనా మీరు చేసిన తప్పు మీ కూతురు ఇంకా పెద్దది చేసింది. కానీ మీ శిష్యురాలైన ఆనంది మాత్రం మీరు చేసిన తప్పుని, మీ కూతురు చేసిన తప్పుని సరిచేసింది. ఈరోజు మళ్ళీ నన్ను మామూలు మనిషిని చేసి నా వాళ్ళ కళ్ళల్లో సంతోషాన్ని నింపింది అని ఆదిత్య ఆనంది గురించి పొగుడుతూ ఉంటే జ్యోతి, సూర్య అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఆదిత్య, ఈ క్రెడిట్ అంతా శివయ్యదో ఇంకెవరిదో కాదండి, ఈ క్రెడిట్ అంతా నా భార్య ఆనందిది. తను గట్టిగా సంకల్పించుకొని నిర్ణయించుకుంది ఎలాగైనా నన్ను నడిపించాలని, ఈరోజు తనే గెలిచింది అని ఆదిత్య పొగుడుతూ ఉంటే అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇందుమతి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ కాసేపు మాట్లాడిన తర్వాత ఆనంది ఆదిత్యాలు ఇంటికి వస్తారు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు సునంద శశికాంత్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే శశికాంత్ సునందతో, సునంద నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని అంటే అప్పుడు సునంద ఏంటండి అది అని అడుగుతుంది. అప్పుడు శశికాంత్, అదే సునంద, మన ఆదిత్యకి ఆనందికి పెళ్ళై ఎన్ని రోజులవుతుంది, కానీ వాడు పరిస్థితి బాగోలేక వాళ్ళకి జరగాల్సిన కార్యక్రమాలు జరిపించలేదు. అందుకే ఇప్పుడు వాడు మామూలు మనిషి అయ్యాడు కాబట్టి ఒక మంచి ముహూర్తం చూసి వాళ్ళకి శాంతి ముహూర్తం పెట్టిద్దాం అని చెప్పగానే ఇక సునంద కూడా, అవునండి నేను అదే విషయం గురించి ఆలోచిస్తున్నాను, ఈ 2 రోజుల్లో మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పారు, ఆ ముహూర్తానికే కార్యక్రమం జరిపించేద్దాం అని సునంద అంటుంది. ఈ మాటలన్నీ కూడా జీవన చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఛీ, ఏంటిది, నేను అనుకున్నదేంటి, ఇక్కడ జరిగేదేంటి? ఆ ఆదిత్యకి కాలు రాకుండా చేసి కుట్టిని ఇంట్లో నుండి శాశ్వతంగా బయటికి గెంటేయాలని చూశాం. కానీ ఇప్పుడు దాని హవానే నడిచేలా ఉంది. ఇప్పుడు ఆదిత్యకి ఆ కుట్టికి శోభనం జరిగిపోతే నా పరిస్థితి ఏంటి? ఈ చైతుగాడేమో ఇలా తగలబడ్డాడు. ఈ ఇంటికి ఆ కుట్టియే వారసురాలనిస్తే నా పరిస్థితి ఏంటి అని చెప్పి జీవన కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ముహూర్తం రోజు రానే వస్తుంది. ఉదయం పంతులు గారు వచ్చి శోభనానికి ముహూర్తం పెడుతూ ఉంటే ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ సిగ్గుపడుతూ ఉంటారు. ఆదిత్య మనసులో అలేఖ్య గుర్తొస్తున్నా కూడా, లేదా లేఖ్య, ఇక ఈ జీవితానికి నా ఆనందియే నా భార్య, నన్ను కంటికి రెప్పలా కాపాడుకొని కన్న తల్లిలా చూసుకుంది. నాకు కాలు రావడానికి ఆనందియే కారణం. ఈ జీవితం ఇక్కడితో ముగిసిపోతుంది అనుకున్నాను, కానీ ఆనంది వల్ల మళ్ళీ నా జీవితం దారిలో పడింది. ఇక ఈ జీవితం ఆనందికే అంకితం, నిన్ను మర్చిపోతున్నాను అని ఆదిత్య కూడా అలేఖ్యని పూర్తిగా మర్చిపోతాడు. ఇక పంతులు గారు ముహూర్తం పెట్టగానే ఇక సునంద చైతన్య జీవనలని పిలుస్తుంది. ఇక అప్పుడే చైతన్య జీవన అక్కడికి వచ్చి, ఏంటి మామ్, ఏంటత్తయ్య గారు అని అంటూ ఉంటే అప్పుడు సునంద, రే ఈరోజు మీ అన్నయ్యకి శాంతి ముహూర్తం ఉంది, నువ్వు నీ భార్య జీవన ఇద్దరూ కలిసి ఆ గదిని రెడీ చేయండి అని చెప్పగానే ఇక చైతన్య అయితే చాలా సంతోషపడుతూ అలాగే అమ్మా అని చెప్పి వెళ్తూ ఉంటే జీవన మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే చైతన్య, ఏంటి అలా చూస్తావు, అమ్మ చెప్పింది వినిపించలేదా, పద అన్నయ్య వాళ్ళ గది రెడీ చేద్దాం అని ఇక చైతన్య జీవనని తీసుకెళ్తాడు. ఇక ఇద్దరూ కూడా ఆ గదిని ముస్తాబు చేస్తూ ఉంటే జీవన మొహం మాత్రం కోపంగా ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య, ఏంటి మొహం అలా పెట్టావు, ఇది సంతోషించవలసిన విషయం, అలాంటిది మొహం అలా పెట్టావేంటి అని చైతన్య అంటూ ఉంటే ఇక జీవన, ఏంట్రా నేను ఎలా ఉంటే నీకేంటి అని చెప్పి ఇక జీవన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాత్రి కాగానే సునంద ఆనందిని అందంగా ముస్తాబు చేస్తుంది. ఇదంతా చూస్తున్న జీవనకి మాత్రం చాలా కోపం వస్తూ ఉంటుంది. సునంద ఆనందిని ముస్తాబు చేస్తూ ఆనందితో, ఆనంది మళ్ళీ నా కొడుకు జీవితంలో సంతోషం రాదు అనుకున్నాను, కానీ నీ రూపంలో నా కొడుకు జీవితంలోనే కాదు మా ఇంట్లోనే సంతోషం వచ్చింది. ఇక ఆదిత్యాని నువ్వే జాగ్రత్తగా చూసుకో, నీ కాపురాన్ని నువ్వే సరిదిద్దుకో, త్వరలోనే ఈ ఇంటికి వారసుల్ని ఇవ్వు అని చెప్పగానే ఆనంది సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక సునంద దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఆదిత్య దగ్గరికి వెళ్తూ ఉంటే జీవన మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఈ విధంగా ఆనంది ఆదిత్యాలు ఒక్కటవ్వబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.